Rahul Gandhi షర్మిలకు బంపర్ ఆఫర్ ఇచ్చారా? Rahul Gandhi ఇచ్చినటువంటి బంపర్ ఆఫర్కు షర్మిల నో చెప్పారా? ఈ విషయంలో revanth reddy సీరియస్గా ఉన్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. జగదేవ్ గారు, హాయ్ అండి.
హలో అండి.
జగదేవ్ గారు, Rahul Gandhi గారు షర్మిలకు బంపర్ ఆఫర్ ఇచ్చారని, కానీ ఆ బంపర్ ఆఫర్కి షర్మిల గారు నో చెప్పారని, ఈ అంశం మీద revanth reddy సీరియస్గా ఉన్నారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. Rahul Gandhi గారు ఏపీసీసీ ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్ పదవిని షర్మిల గారికి ఆఫర్ చేశారని, కానీ ఇప్పుడు తానున్నటువంటి పరిస్థితుల్లో పార్టీకి అవసరమయ్యేటువంటి ఖర్చులు నేను భరించలేను, నా దగ్గర అంత డబ్బులు లేవంటూ కూడా సున్నితంగా ఆ ఆఫర్ని షర్మిల గారు రిజెక్ట్ చేశారని, కానీ revanth reddy గారు మీరు ఆ ఆఫర్ని యాక్సెప్ట్ చేయండి, నేను మీకు ఎంతో కొంత హెల్ప్ చేస్తాను అని ఆయన భరోసా ఇచ్చినట్లుగా కూడా ఒక వార్త బయటకు వచ్చిన నేపథ్యంలో ఏంటి ఈ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
అక్కడ కాంగ్రెస్ శ్రేణుల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, కొంతమంది ప్రముఖులు సీనియర్లు విశ్లేషణ ప్రకారం నాకు కొంత ఐడియా ఉంది దీని మీద. ఎట్లా అంటే, revanth reddy గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో తెలంగాణకు, అప్పుడు కాంగ్రెస్ అధిష్టానం కూడా ఒక ఆలోచన చేసిందంట. ఏమని? తెలంగాణలో ప్రభుత్వం ఫామ్ చేశాము, కేసీఆర్ గారిని ఆ రోజు కలుపుకోవాలనుకుంటే కలపలేదు, దానికి అనుభవంగా 10 ఏళ్ళు అనుభవించాం మనం ప్రతిపక్షంలో ఉంటూ, ఈసారి ఎలాగైనా కొట్టాం కాబట్టి ఇదే ఊపులో ఆంధ్రాలో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీని బతికించాలనే ఆలోచన చేస్తుందట కాంగ్రెస్ పార్టీ. సో ఎందుకు చేస్తుంది? తెలంగాణ ప్రకటించి ఆంధ్రాకు అన్యాయం జరిగింది కాబట్టి ఆంధ్రులు చాలా కోపంగా ఉన్నారు, దానివల్ల అన్యాయం జరిగింది. 29వ రాష్ట్రం తెలంగాణ కాదు ఆంధ్ర అని అందరికీ, ఎందుకు క్యాపిటల్ లేదు, ఏ మౌలిక సదుపాయాలు ఏమీ లేకుండా ఒక అనాథలా వదిలేశారనే ఫీలింగ్ చాలా ఉంది. సో కాంగ్రెస్ను అన్యాయం జరిగింది. కానీ బీజేపీ కూడా దానికి తోడ్పాటునిచ్చింది కదా తెలంగాణ ప్రకటించడంలో. కానీ అలాగని బీజేపీ జీరో అవ్వలేదుగా, ఆంధ్రాలో 2 స్థానాలు గెలుచుకుంది కదా టీడీపీ గవర్నమెంట్ హయాంలో కదా. సో అలాగా మరలా మనం కూడా ఆంధ్రులతో మనం కలిసి ప్రయాణిద్దాం, మళ్ళీ మన పార్టీని బతికిద్దాం అని చెప్పి ఆలోచన చేసి, ఎలాగూ షర్మిల గారు తెలంగాణలో మనకు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి బయట నుంచి కూడా పోటీ చేయకుండా ప్రభుత్వం మద్దతు ఇస్తామన్నారు కాబట్టి ఈవిడ్ని సరిగ్గా రాజశేఖర రెడ్డి బిడ్డగా, రాజశేఖర రెడ్డి ఎలాగూ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి ఆ బిడ్డగా అక్కడ పీసీసీ చీఫ్ ఇవ్వాలన్న ఆలోచన ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ ముందు నుంచి కూడా ఉందంట ఒక ఆలోచన. సో ఎప్పుడైతే revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యారో, కాంగ్రెస్ తెలంగాణలో బలపడిందో, దీన్ని ఖచ్చితంగా అక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, కాంగ్రెస్ని బతికించుకోవాలి, ఒక స్థాయికి తీసుకురావాలని ఆలోచన చేసిన సందర్భంలో revanth reddy గారు కూడా షర్మిలాకి రిఫర్ చేసినట్టు కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. అయితే షర్మిల గారు వద్దు, నాకు ఏఐసిసి పదవి కావాలి, ఏఐసిసిలో కీలక పదవి కావాలి అనే ఉద్దేశంలోనే ఉన్నారు. ఎందుకు? ఆవిడ మొదటి చెప్పే అంశం ఏంటంటే, నాన్నగారు అదే రాజశేఖర రెడ్డి గారు ఎలాగో కాంగ్రెస్లో రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, అలాగే నేను కూడా కాంగ్రెస్కు మొన్న ఇది సపోర్ట్ ఇచ్చాను కాబట్టి నా పైన కృతజ్ఞతా భావం కాంగ్రెస్కు ఉంది, నన్ను ఒక సముచిత స్థానంలో పెట్టాలని కాంగ్రెస్ ఆలోచిస్తుంది. బట్ ఏఐసిసి అయితే బెటర్ అని ఎందుకు అంటున్నారంటే, బట్ అందరూ అనుకునేది ఏమిటంటే దాన్ని ఒక పదవి బాధ్యతగా చూడాలి, దానికి చాలా ఖర్చు పెట్టాలి, అట్లీస్ట్ అంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు కాకపోయినా ఓటింగ్ పర్సంటేజ్ని పెంచుకోవడానికి ఒక ఆలోచన కాంగ్రెస్ అధిష్టానం. ఆ ఓటింగ్ పర్సంటేజ్ కూడా రాలేదనుకోండి, ప్రెజర్ అంతా ఎక్కువ పడుతుంది కదా. పైగా చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు, అనుభవం పరంగా ఈవిడ చిన్న ఆవిడ, వాళ్ళందరినీ హ్యాండిల్ చేయగలరా? కాంగ్రెస్ అంటేనే ఎక్కువ మంది నాయకులు, చాలామంది సీనియర్ నాయకులు ఉంటారు, అదొక రీజను. రెండోది అన్నిటికన్నా మెయిన్ రీజను, కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా ఉంటే ఖచ్చితంగా సొంత అన్నయ్య మీద బురద జల్లాలి,
విమర్శలు చేయాలి,
దుయ్యబట్టాలి, ఏదంటే అది నోటికి వచ్చినట్టు మాట్లాడాలి. ఇప్పటికే ఎడమొహం పడమొహంగా పొరపచ్చాలు వచ్చే సందర్భంలో పీసీసీ చీఫ్ అయితే అక్కడ గెలుస్తారా, పార్టీ ఎంత ప్రభావితం చేస్తుందో తెలియదు కాబట్టి, కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఓటునైతే చీల్చుతుంది ఆవిడ. ఎందుకు? రాజశేఖర రెడ్డి గారు రెండు కళ్ళలో ఒక కన్ను జగన్మోహన్ రెడ్డి అయితే ఒక కన్ను షర్మిల గారు కదా. రెండు కళ్ళలో ఏ కన్ను ముఖ్యం అంటే ప్రజలని ఏం చెప్తారు అంటే, I mean ప్రజలు ఇన్ the sense YCP అభిమానులు, వైసీపీ ఫేవర్గా ఉండేవాళ్ళు ఎవరైనా ఆ వేసే 1-2 ఓట్లు కూడా షర్మిల గారికే వేస్తారు. అరే బిడ్డ మన తెలుగు బిడ్డ కదా, మనకు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కదా అని కొంచెం సానుభూతి ఉన్న ఎవరైనా అంటే ఒక 5% జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఓటింగ్ కూడా అటు షర్మిల గారికి వెళ్ళిపోతుంది. ఇంకాస్త వైరం పెరిగిపోతుందేమో సొంత రక్త సంబంధం మధ్య ఒక భయం ఆవిడలో ఉన్నట్టు కూడా కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం, నా అభిప్రాయం కూడా. సో అందుకు దాన్ని అలా చూపించకుండా ఇలాగ ఖర్చుతో కూడుకున్న వ్యవహారము, ఇంతమంది పార్టీని మెయింటైన్ చేయాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాల్సి వస్తుందేమో, అది నాకు భవిష్యత్తులో ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందని భావించి షర్మిల గారు ఈ ఆఫర్ని నో చెప్పారనుకోవచ్చా? లేదంటే నిజంగానే పార్టీని నడిపించేటువంటి, లేదంటే పార్టీని నడిపించడానికి కావాల్సినటువంటి ఇంధనం అంటే వనరులు కానీ లేకపోతే ధనం కానీ ఆవిడ దగ్గర లేదనే ఆవిడ ఇలా ఆఫర్ని రిజెక్ట్ చేశారనుకోవచ్చా? అంటే ఏం చెప్తారు?
లేదండి, నేనైతే కేవలం దానికి సంబంధించిన వనరులు లేవు, అంత కెపాసిటీ లేదంటే నేను దాన్ని విశ్వసించలేను. ఎందుకంటే కేవలం ఇంకాస్త జగన్మోహన్ రెడ్డి గారికి ఆవిడికి మధ్యలో ఇంకా ఇబ్బందికర సన్నివేశాలు పెరిగే అవకాశం ఉందనే తిరస్కరిస్తున్నానన్నట్టు నా అభిప్రాయం. ఎందుకంటే ముందు ముందు కొడుకు పెళ్ళి కూడా ఉంది, షర్మిల గారు అబ్బాయి పెళ్ళి, అక్కడికి ఎన్ని రోజులు పెళ్ళి, మరోవైపు పార్టీ, అక్కడ క్యాన్వాసింగ్ అన్ని బాధ్యతలు అన్నీ తీసుకోవాలి కదా. ఏ సీటు ఎవరికి ఇవ్వాలి, అవసరమైతే ఢిల్లీ వెళ్ళి వస్తుండాలి, అధిష్టానంతో మాట్లాడుతూ ఉండాలి, ఇవన్నీ ఎక్కడ కేటాయించగలరు? చేయలేరు. అండ్ మోర్ ఓవర్ ఆ పెళ్ళికి అన్నయ్య వస్తాడా రాడా నిన్న చెప్పడానికి కూడా వెళ్ళారు. ఇన్ని ఉంటాయి కదా, ఫ్యామిలీ టెన్షన్స్ కూడా ఉంటాయి. మరోవైపు తల్లి కూడా ఉంది, తల్లి ఈమెతోనే ఉంది, తల్లి ఇప్పుడు ఎప్పుడు ఈవిడితోనే ఉంటుందా? అటు అన్న వైపు కూడా వెళ్తుందా? ఇన్ని రకాల ఆలోచనలు పర్సనల్గా కూడా ఆవిడ కొంచెం మెంటల్గా డిస్టర్బ్ చేస్తాయి కదా. సో డిస్టర్బ్ చేస్తాయి కాబట్టి పీసీసీ చీఫ్ పదవి వద్దని నేను అనుకుంటున్నాను. కాదు కూడదంటే ఆ బ్రదర్ అనిల్ గారు కానీ ఈవిడికి కానీ ఆ శక్తి లేదంటే నేను ఒప్పుకోను. ఖచ్చితంగా శక్తి ఉండే ఉంటుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి బిడ్డ అండి ఆవిడ. అటువైపు బ్రదర్ అనిల్ గారు అండి, ఆయన చాలా పెద్ద పాస్టరు, ఖచ్చితంగా వాళ్ళకి ఆ కెపాసిటీ ఉందనే అని నేను అనుకుంటున్నాను. నేను అది కాకుండా revanth reddy గారు లాంటి వ్యక్తి సాయం చేస్తామన్నారంటే ఖచ్చితంగా పార్టీ ఫండ్ మొబిలైజ్ చేస్తుందిగా. కాంగ్రెస్ ఏమిటి ఒక రాష్ట్రంలో ఉన్న పార్టీ కాదు కదా, నేషనల్ పార్టీ అది, జాతీయ పార్టీ, ఎన్నో రాష్ట్రాల్లో ఉన్న పార్టీ అది, ఎప్పటి నుంచో ఉన్న పార్టీ అది. మరి దానికి ఫండ్స్ మొబిలైజ్ చేయడము, మెయింటైన్ చేయడం కష్టమని నేనైతే అనుకోవట్లేదు. కేవలం కుటుంబ కలహాలు మరి కాస్త పెరిగిపోతాయి, ఎడమొహం పెడమొహం అయిపోయే అవకాశాలు ఉన్నాయని భయంతోనే ఆవిడ తిరస్కరిస్తున్నారని నా అభిప్రాయం. ఎందుకంటే రేపు వచ్చే ఎలక్షన్లు కూడా కురుక్షేత్రాన్ని తలపించబోతున్నాయని చాలామంది చెప్తున్నారు. ఆ కురుక్షేత్రంలో ఏం జరుగుతుందో, ఎవరు బలవుతారో, ఎవరు త్యాగం చేస్తారో.
మరి వైఎస్ఆర్టీపీని ఇప్పుడు ఆవిడ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఓ మెంబర్గా ఆవిడ కొనసాగుతున్నారు. ఒక కీలక పదవి కనుక తీసుకోకపోతే ఆవిడ పరిస్థితి ఏంటి మరి?
అందుకే ఆవిడ ఏఐసిసి కీలక పదవి అవడానికి కారణం అదే. ఏఐసిసిలో కీలక పదవిగా ఉంటే అంత రెస్పాన్సిబుల్, ఇక్కడ ప్రెషర్ ఉండదు, మెయిన్ ఓవరాల్గా పాన్ ఇండియా స్థాయిలో ఒక క్రేజు, ఒక ఇమేజ్ ఉంటుందిగా రాజశేఖర రెడ్డి బిడ్డగా. పైగా రేపొద్దున అక్కడ కాంగ్రెస్ సంబంధించిన ఏ సభలు సమావేశాలు ఏవైనా కూడా ఈవిడికి ఒక పిలుపు వస్తుంది, ఈవిడికి ఒక హుందా ఉంటుంది, ఒక ర్యాంక్ ఉంటుంది, ఒక క్యాడర్ ఉంటుంది. కాంగ్రెస్ ఏఐసిసి సభ్యురాలుగా ఉన్నా చాలు, మంచి ఇమేజ్ ఉంటుంది.
ఓకే, అంటే రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో ఆవిడ పోటీ చేయడం కానీ, లేదంటే ఆవిడ స్టార్ క్యాంపైనర్గా మారి అన్ని నియోజకవర్గాల్లో ఆవిడ చుట్టేసేటువంటి పరిస్థితి ఉందా, లేదంటే ఓవరాల్గా అసలు దేశవ్యాప్తంగా మీరు అన్నట్లుగా ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా కనుక ఆవిడ తీసుకుంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీ స్థానాలని క్షేత్రస్థాయిలో అంటే
అన్ని రాష్ట్రాల వరకు కాకపోయినా తెలుగు రాష్ట్రాలు ప్రబలంగా ఇప్పుడు కాంగ్రెస్ అనేది తెలుగు రాష్ట్రాల్లో పుంజుకోవాలనే కాన్సెప్ట్లోనే ఉంది. ఇంతకుముందు చెప్పినట్టుగా అధిష్టానం మొదటి నుంచి కూడా ఆంధ్రాలో కాంగ్రెస్ని మళ్ళీ బతికించుకోవాలి, లేవనెత్తాలనే ఆలోచనలో ఉంది కాబట్టి ఖచ్చితంగా షర్మిల గారిని ఇక్కడ ఆంధ్రాలోను తెలంగాణ రెండింటిలో కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంది.
మరి ఆంధ్రాలో ఉపయోగించుకుంటే ఆవిడ ఖచ్చితంగా అన్న మీద విమర్శలు చేయక తప్పదు.
ఆహా, పీసీసీ చీఫ్గా ఉంటే డైరెక్ట్ అటాక్ ఉంటుంది. ఒక ఏఐసిసి సభ్యురాలుగా వచ్చింది అనుకోండి, ఓ మోస్తరుగా మాట్లాడవచ్చు, మరీ డీప్గా డెడ్ ఎండ్కి వెళ్ళిపోక్కర్లేదుగా. నెక్స్ట్ ఆ ఎన్నికల టైంలో అప్పుడు ఏఐసిసి ఉన్నారనుకో.